మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సుభాష్ నగర్ 130 డివిజన్ పరిధిలోని సుభాష్ నగర్లో సీనియర్ నాయకులు దుబాయ్ సీను పుట్టినరోజు సందర్భంగా టీఆర్ఎస్ మిత్రులు, శ్రేయోభిలాషులు కలిసి పుట్టినరోజు సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ సీను ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని అన్నారు. అదేవిధంగా కేక్ కట్ చేసి శాలువాలతో సన్మానం చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ చూడండి ఒకసారి.
కాదు, ఉందన్నా. ఉండు.
అరే బాబు, టిష్యూ పేపర్ తీసుకొచ్చారు.
సత్యనారాయణ గారు పెట్టారా? ఓకే.
వాళ్ళందరూ పెట్టండి జర. అందరూ పెట్టాక.
ఫోటో
ఎమ్మెల్యే గారితో మంచిగా చేయించావు అబ్బా.
బాగా. వాళ్ళు భజన.
హ్యాపీ బర్త్డే సీను బాబు. ఇలాంటి పుట్టినరోజులు
సారు.
మీరు వెళ్ళండి.
రండిరా మీరు బాబు. నాకు ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన మన బంధుమిత్రులందరికీ, అలాగే ఎమ్మెల్యే గారికి, కార్పొరేటర్ గారికి, మన డివిజన్ ప్రెసిడెంట్ శ్రీకాంత్ గారికి, శేషు గారికి, శ్రీను గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
రోజున మా BRS పార్టీ నాయకులు ఒగిలిశెట్టి శ్రీనివాస్ గారు, అలాగే మేము ముద్దుగా దుబాయ్ సీను గారిని పిలుచుకుంటాం. వారికి ఈ రోజున పుట్టినరోజు జన్మదిన సందర్భంగా మన సుభాష్ నగర్లో ఉన్నటువంటి మిత్రులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఈ రోజున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఆ శ్రీనివాస్ గారికి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో శ్రీ మన గ్రామదేవత పోచమ్మ తల్లి, శ్రీ లక్ష్మీ గణపతి ప్రసన్నాంజనేయ స్వామి, అలాగే మన పెద్దమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటూ మరో 1 సెకండ్ జన్మదిన శుభాకాంక్షలు.